బావా బావా పన్నీరు బావను పట్టుకు తన్నారు, వీధి వీధి తిప్పారు, వీసెడు గంధం పూశారు, చావడి గుంజకు కట్టారు, చప్పిడి గుద్దులు గుద్దారు, పట్టే మంచం వేశారు, పాతిక గుద్దులు గుద్దారు, నులకా మంచం వేశారు, నూరు గుద్దులు గుద్దారు, కళ్లకు కారం కొట్టారు, నోటికి తాళం వేశారు, బావా బావా పన్నీరు బావను పట్టుకు తన్నారు అంటూ telugu ప్రజల నోళ్లల్లో చిరస్థాయిగా నిలిచిపోయిన పాటను రచించి బాపి బావగా ప్రసిద్ధుడైన మేటి కవి. ఉప్పొంగిపోయింది గోదావరి, తాను తెప్పున్న ఎగిసింది గోదావరి, కొండల్లో ఉరికింది, కోనల్లు నిండింది, ఆకాశగంగతో హస్తాలు కలిపింది, అడవి చెట్లన్నీని జడలోన తురిమింది, ఊళ్ళదండలు గుచ్చి మెళ్ళోన దాల్చింది. ఉప్పొంగిపోయింది గోదావరి, తాను తెప్పున్న ఎగిసింది గోదావరి, వడులలో సుడులలో గర్వాన నడలలో పరవళ్ళు త్రొక్కుతూ ప్రవహించి వచ్చింది. శంఖాలు పూరించి కిన్నెర్లు మీటించి శంకరాభరణ రాగాలాప కంఠి అయి నరమానవుని పనులు శిరమొగ్గి వణికాయి, కరమెత్తి దీవించి కడలికే నడిచింది. ఉప్పొంగిపోయింది గోదావరి, తాను తెప్పున్న ఎగిసింది గోదావరి అంటూ గోదావరి నదికి వరద వచ్చినప్పుడు దాని ఉగ్ర రూపాన్ని తన కవితలో పరవళ్లు తొక్కించిన కవిశేఖరుడు. వెదకలేనే రాణి నిన్ను వేదనా పూర్ణమా, బ్రతుకులోను వెదకలేనే రాణి నిన్ను, వదలలేనే కలలు నిదురలేదే మనసు, చిదరే హృదయము శాంతి కుదురుకొనునే క్లాంతి, వెదుకలేని రాణి నిన్ను, వెదుకలేని రాణి నిన్ను అంటూ తన ఊహాసుందరి శశికళను తలుచుకుంటూ పరవశించిన భావకవి. గాంధీజీ పిలుపునిచ్చిన సహాయ నిరాకరణోద్యమంలో పాల్గొని జైలు శిక్ష అనుభవించిన పిదప గాంధీజీపై అభిమానం పెంచుకొని హిమాలయోత్తుంగ శృంగం నీ బ్రతుకు ఉమాపతి నాట్య రంగం అని గాంధీజీ ఔన్నత్యాన్ని కీర్తించిన దేశభక్తి కవి. ఇలా విభిన్న రంగాల్లో విశిష్ట ప్రతిభ చూపిన విశిష్ట వ్యక్తి మరెవరో కాదు, ఆయనే అడివి బాపిరాజు. పద్దెనిమిది వందల తొంభై ఐదవ సంవత్సరం అక్టోబర్ ఎనిమిదవ తేదీన పశ్చిమ గోదావరి జిల్లా భీమవరంలో కృష్ణయ్య సుబ్బమ్మ పుణ్య దంపతులకు బ్రాహ్మణ కుటుంబంలో జన్మించాడు బాపిరాజు. పాఠశాల విద్య, భీమవరంలో బిఏ డిగ్రీ, రాజమండ్రిలో లా డిగ్రీ మద్రాసులో పూర్తి చేశాడు. కొంతకాలం భీమవరంలో న్యాయవాదిగా పనిచేసి తర్వాత మచిలీపట్నం నేషనల్ కాలేజీలో ప్రిన్సిపాల్గా చేరాడు. పిదప విజయవాడ రేడియో స్టేషన్లో సలహాదారునిగా వ్యవహరించాడు. ఆ తర్వాత మీజాన్ పత్రికకు సంపాదకుడిగా పనిచేశాడు. బాపిరాజు బహుముఖ ప్రజ్ఞాశాలి. కవిగా, కథకుడిగా, భావుకుడిగా, సౌందర్య పిపాసిగా, కళావేత్తగా, చిత్రకారునిగా, సినీ కళా దర్శకునిగా, సంగీతవేత్తగా, గేయ రచయితగా, నవలాకారునిగా, స్వాతంత్ర సమర కార్యకర్తగా, ఆచార్యుడిగా, పాత్రికేయునిగా, పత్రికా సంపాదకునిగా ఇలా అనేక వైవిధ్యభరితమైన అంశాల్ని తనలో ఇముడ్చుకొని సమయం సందర్భం వచ్చినప్పుడు వాటిని ప్రదర్శించిన అపర సాహిత్య బ్రహ్మ బాపిరాజు. ఎవరైనా ఒక వ్యక్తి ఆయన ఎంచుకున్న రంగంలో విభిన్న రీతుల్లో ప్రవర్తించడం జరుగుతుంది. కానీ విభిన్న రంగాల్లో ప్రతిభను ప్రదర్శించడం మాత్రం బాపిరాజు వల్లే అయ్యింది. బాపిరాజు కథా రచయితగా తూలికారు నృత్యం, నేలతల్లి, సోమసుత, వీణ, నాగలి వంటి నలభై నాలుగు కథలు వ్రాశాడు. నవలాకారునిగా హిమబిందు, నారాయణరావు, కోనంగి, గోనగన్నారెడ్డి, అడవి శాంతిశ్రీ, తొలకరి, తుఫాన్ వంటి అనేక ప్రసిద్ధ నవలలు రచించాడు. ఆయన రచించిన ఏ నవలైనా తీసుకొని చదివితే ఆయనకు ఎన్నెన్ని విషయాలు తెలుసో మనకు అవగతమవుతుంది. బాపిరాజు కథా సంపుటాల్లో తరంగిణి, రాగమాలిక, అంజలి, వింధ్యాచలం ప్రసిద్ధి చెందాయి. బాపిరాజుకు చిత్రకళంటే మక్కువ ఎక్కువ. ప్రమోద్ కుమార్ చటోపాధ్యాయ దగ్గర శిష్యరికం చేసి భారతీయ చిత్రకళలో నైపుణ్యం సంపాదించాడు బాపిరాజు. విశ్వనాథ కిన్నెరసాని గేయ సంపుటికి, నండూరి కవితలకు చక్కని చిత్రాలు గీశాడు బాపిరాజు. శబ్దబ్రహ్మ, తిక్కన, సముద్రగుప్తుడు, వాగ్దేవి వంటి ఆహ్లాదాన్ని, విజ్ఞానాన్ని అందించే అమర అజరామర చిత్రాల్ని ఎన్నో గీశాడు ఈయన. చలనచిత్రరంగ ప్రవేశం చేసి మీరాబాయి, సతీ అనసూయ, పల్నాటి యుద్ధం, ధ్రువ విజయం వంటి చిత్రాలకు కళాదర్శకత్వం, art డైరెక్టర్గా వ్యవహరించి పేరు ప్రఖ్యాతులు ఆర్జించాడు. కవిగా, చిత్రకారుడిగా రాణించిన అడివి బాపిరాజును ఆంధ్ర రవీంద్రుడు, తెలుగు విశ్వకవి అని వేనోళ్లా పొగిడారు. అందుకే విశ్వనాథ సత్యనారాయణ బాపిరాజు గూర్చి ఇలా అంటున్నాడు. అతడు గీసిన గీత బొమ్మై, అతడు పలికిన పలుకు పాటై, అతని హృదయములో నమ్మెత్తన అర్ధవత్కృతి అయి, అతడు చూచిన చూపు మెరుపై, అతడు తలచిన తలపు వెలుగై, అతడు జీవికలోని తీయని అమృతరసధుని అయి. ఈ పంక్తులు బాపిరాజు హృదయ స్వరూపాన్ని మన కనుల ముందు ఆవిష్కరిస్తున్నాయి. మీ అమ్మ ఏ తార ఛాయలో నినుగాంచే, మీ అమ్మ ఏ తార ఛాయలో నినుగాంచే, పయోషధుల పాలపాయసంబులు ఇడి పెంచే, లేకున్న నీకు ఈ శిల్పకళాభిరుచి రాదు, కాకున్న ఈ స్వాదు కంఠమబ్బకపోదు.
అడివారి చిన్నాడా అమృతధారలవాడా అని బాపిరాజును రాయప్రోలు ప్రశంసించాడు. ఇలా నండూరి, దాశరథి, మల్లంపల్లి ఇత్యాది ఉద్దండులందరూ ఆయనను ప్రశంసల్లో ముంచెత్తారు. ఈ విధంగా త్రివేణి సంగమం వలె సాహిత్య, సంగీత, చిత్రకళా రంగాల్లో ప్రసిద్ధిగాంచి బాపి బావ అని పిలిపించుకున్న అడివి బాపిరాజు పంతొమ్మిది వందల యాభై రెండవ సంవత్సరం సెప్టెంబర్ ఇరవై రెండవ తేదీన యాభై ఏడవ ఏటనే కళామ తల్లి పాదాల చెంతకు చేరాడు. ఆ కళారవి అస్తమించాడు. ఆయన లేకపోయినప్పటికీ ఆయన సృష్టించిన కవితా భాండాగారం, చిత్ర సంపద మన ముందు కదలాడుతూనే ఉంటుంది. ఏమైనా ఈ సకల కళా కోవిదునికి రావలసినంత పేరు రాలేదనిపిస్తుంది. కనీసం ఆయన జయంతి కానీ వర్ధంతి కానీ అధికారికంగా జరుపుకొని ఈ అసాధారణ ప్రతిభామూర్తి మనకు ప్రసాదించిన సాహిత్య చిత్ర సంపదను స్మరించుకోకపోవడం నిజంగా విచారించాల్సిన విషయం.